చెట్లు తొలగించడానికి ఇబ్బంది ఉందన్నప్పుడు చెట్లు లేని దగ్గరన్నా రోడ్డు చేస్తామనన్నా క్లారిఫికేషన్ తీసుకొని ఎన్జిటి దగ్గర పర్మిషన్ తీసుకొని స్టార్ట్ చేయాలి అధ్యక్ష. మీకు తెలుసు అధ్యక్ష ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి. దయచేసి ఆ రోడ్డు మీద క్లారిఫికేషన్ అని గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇది ఒకటే
మంత్రి గారు ప్రశ్నకు పరిమితమై జవాబు చెప్పండి ప్లీజ్ ప్లీజ్.
గౌరవ సభ్యురాలు అంటే సార్ ఎప్పుడు కూడా హౌస్ ద్వారా మీ ద్వారా హౌస్ ద్వారా ప్రజలను మిస్గైడ్ చేయొద్దు. ప్రాజెక్ట్ కాస్ట్ is ఎనిమిది వందల కోట్లు, ల్యాండ్ ఎక్వేషన్కు పదమూడు వందల కోట్లు వాళ్ళ ప్రభుత్వంలో చెల్లించిన అధ్యక్ష. నిజంగా చెప్పడానికన్నా నూట ముప్పై కోట్లు ల్యాండ్ ఎక్వేషన్ పే చేసిండ్రు. అప్పటికి అపాయింటెడ్ డేట్ రాలేదు. ఎన్జిటిలో స్టే ఉన్నది. స్టే మన వెకేట్ చేపించి స్టే వెకేట్ చేపించి స్టే వెకేట్ చేపించి stay sir right thank you thank you sir.
yes agri. కానీ అది ఎప్పుడు Acquire ఎప్పుడు చేస్తున్నారు సార్ అది చెప్పాలి అధ్యక్ష.
అధ్యక్ష, ఎందుకంటే
అధ్యక్ష మీ ద్వారా ఒకటి అడుగుతున్నా, బిఫోర్ ఎలక్షన్స్ ల్యాండ్ అక్విజిషన్ చేసినాం కదా అధ్యక్ష, అది నేను క్లారిఫికేషన్ అడుగుతున్నాను. అప్పటి నుండి జరుగుతుంది కదా, ఎన్జిటీలో కేసు ఏమైందని సూటిగా అడుగుతున్నాను అధ్యక్ష. ఎనిమిది వందల నలభై కోట్లే శాంక్షన్ రోడ్కి, నూట ముప్పై కోట్లు ల్యాండ్ అక్విజిషన్ చేసుకున్నాము, అది కరెక్ట్ అధ్యక్ష, అయిపోయింది కంప్లీట్. కానీ ఎప్పటి నుండి ఎప్పుడు వెకెట్ అవుతుంది ఎన్జిటీలో మాత్రమే అడుగుతున్నాను అధ్యక్ష.
మంత్రి
సార్ ఎన్జిటిలో క్లియర్ అయింది. Twenty eight seven twenty eight eleventh రోజు అపాయింటెడ్ డేట్ ఇచ్చిండ్రు. ట్వంటీ నైన్త్ రోజు ఈ ట్వంటీ నైన్త్ మొన్న నవంబర్ మొబిలైజేషన్ వర్క్ స్టార్ట్ అయింది. వారు అక్క అదే జిల్లా వారు ఇప్పుడు పోయి చూసుకోవచ్చు వర్క్ నడుస్తుందా లేదా. మీరు ఎప్పుడు కూడా వాస్తవాలు ఒప్పుకోవాలి. ఘట్కేసర్ ఫ్లైఓవరు ఏడు ఏడేళ్ళు అయింది.
please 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 ప్లీజ్ please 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 మంత్రి గారు ప్లీజ్ కంక్లూడ్ చేయండి ప్లీజ్ ప్లీజ్
మీ సంగతి చెప్పాలంటే ఒక ఒక రోజంతా పడుతుంది అధ్యక్ష, ఒక రోజంతా పడుతుంది. అన్ని అబద్ధాలే. ఒక్క మంచి పని చేయకుండా రాష్ట్రాన్ని వందేళ్ళ విధ్వంసం సృష్టించి వీళ్ళు ఓ రోజు బేడీలు వేసుకుంటారు. బేడీలు వేస్తారు పోలీసు వాళ్ళు ఉన్నారు అధ్యక్ష, పోలీసు వాళ్ళు వేస్తారు.
ప్లీజ్. మినిస్టర్ గారు మినిస్టర్ గారు ప్లీజ్ ప్లీజ్ కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి ప్లీజ్ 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 మంత్రి గారు ప్లీజ్ మంత్రి గారు ప్లీజ్, ఇది ప్రశ్నోత్తరాల సమయం ఇది.
రేపే మాపే పోలీసు వాళ్ళు బేడీలు వేస్తారు. వాళ్ళు బేడీలు వేసుకునేది ఆ బేడీలో ఫోటో చూస్తే ఒక నిమిషం సార్, ఆ బేడీలో ఫోటో చూస్తే అసలు వేసుకునేది అసలు బేడీలు వేసుకునేది ఇద్దరు, వాళ్ళు బేడీలు వేసుకోలే, అమాయకులకు బేడీలు వేసుకున్నారు.
ప్లీజ్ మినిస్టర్ గారు ప్లీజ్ కంక్లూడ్ చేయండి
బేడీలు వేస్తానికి రేపో మాపో పోలీసు వాళ్ళు వస్తారు, బేడీలు వేసుకొని తీసుకుపోతారు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. Harish Rao గారు
దయచేసి మీ ద్వారా, అఫ్ కోర్స్ మీరు కూడా రెండు సార్లు నేమ్ చేసిండ్రు. ఒక మంత్రిని స్పీకర్ గారు నేమ్ చేసే పరిస్థితి వచ్చిందంటేనే ఆ మంత్రి అవమానంగా ఫీల్ కావాలి. ఎందుకంటే ఎలియే మినిస్టర్ పోయి పక్కన కూర్చొని అంగి పట్టి గుంజినా కూర్చుంటలేడు ఆయన, ఆయన పరిస్థితి అది.
ప్లీజ్ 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 ప్లీజ్
అయితే విషయం ఏంటంటే ఆయన ఇందాక ఎల్ఏ మినిస్టర్ గారు డైరెక్ట్గా ఎవరి మీద ఆరోపణలు చేయొద్దని రూల్ బుక్ తెచ్చి చూపించాడు. ఇప్పుడు మంత్రి గారు లేచి కాళేశ్వరం కమిషను హరీష్ రావు అని చెప్పి మరి నా మీద ఆరోపణలు చేసిండు కదా. సుద్దులు నాకే చెప్పడం కాదు, సుద్దులు అందరికీ చెప్పడం కూడా Sridhar Babu గారు నేర్చుకోవాలి. ఇప్పుడు ఆ విషయం కూడా మంత్రి గారు నా మీద చేసిన ఆరోపణల మీద చర్చ పెట్టండి, ఆన్సర్ ఇస్తా. మరి ఆయన వెంకటరెడ్డి గారి కమిషన్ లిస్టు చదవమంటే నేను చదువుతా, కాకపోతే నాకు విజ్ఞత ఉంది, నోటీస్ ఇచ్చి చదువుతా. దయచేసి వారు మాట్లాడినటువంటి అన్ని వ్యాఖ్యలు, ప్రశ్నకు సంబంధం లేని వ్యాఖ్యలన్నీ కూడా సభ రికార్డుల నుంచి తొలగించాలని మీ ద్వారా కోరుతున్నా. Sridhar Babu గారు మా గురించే లేచి చెప్పడం కాదు, మీ మంత్రులు మీ సభ్యులు తప్పు చేసినప్పుడు కూడా మీరు లేచి చెప్పడం మీ బాధ్యత.
పరిశీలిస్తాం. ఎల్ఏ మినిస్టర్ గారు, ఎల్ఏ మినిస్టర్
సార్, సభా సాంప్రదాయాలను సభా సాంప్రదాయాలకు సంబంధించి రూల్స్ ప్రొసీజర్కి సంబంధించిన అంశం విషయంలో మేము వారికి కూడా తెలియజేస్తామని అధ్యక్ష, ఎవరైనా రూల్స్కి కానీ ప్రొసీజర్స్ కానీ కన్వెన్షన్స్ కానీ విరుద్ధంగా పోతే తప్పకుండా మీరు వారిపైన చర్య తీసుకునే అధికారం ఉంది. ఎవరు అయినా కూడా అస్పర్షన్ చేసినా తప్పకుండా రికార్డులను తొలగించండి అధ్యక్ష. మేము కూడా ఖచ్చితంగా కూడా దానిపైన నిలబడతాం. ఎందుకంటే సభా సాంప్రదాయాలను పా పాటించాలి, డెమోక్రటిక్ స్పిరిట్తోనే ముందుకెళ్తామని నేను గౌరవ సభ్యులు హరీష్ రావు గారికి కూడా తెలియజేస్తాను.
సమయం పదకొండు అయ్యింది.
దానికి ఒక్కటే సమాధానం చెప్ప, ఎక్కువ చెప్ప. ఆయన ఆయన ప్రతిపక్ష నాయకుడు మాట్లాడేవాడిని. ఈ పిల్లలతో ఏం మాట్లాడతాను సార్? ఈ పిల్లలతో మేమేం మాట్లాడాం సార్? నేను ఒకటి సార్, ఒకటే సార్.
ప్లీజ్
ఆయన ఆయన ఒక మాట అన్నాడు, కాళేశ్వరం కాళేశ్వరం కమిషన్ హరీష్ రావు అని ఒప్పుకుంటున్నా. నేను ఎక్కడన్నా కమిషన్ ఒక్క రూపాయి తీసుకున్నట్టు నువ్వు బినామీ నారాయణ స్కూల్స్ కొన్నావా, కాళేశ్వరం కొన్నావా, కమిషన్ తిన్నావా, ప్రూవ్ చేస్తున్నా. నువ్వు నా మీద ఒక్క రూపాయి నా రాజకీయ జీవితంలో రెడీ కాదు. ఇప్పుడు ఇప్పుడు పోదాం, అబ్జర్వ్ చేయండి.
ప్లీజ్
అరే నువ్వు చిన్న మావజాటు అల్లునిగా పదివేల కోట్లు దోసుకున్న దొంగ. వీళ్ళు మాట్లాడు అధ్యక్ష నా గురించి, నా మీద.
ఎల్ఏ ఎల్ఏ మినిస్టర్ గారు, ఎల్ఏ మినిస్టర్, ఎల్ఏ మినిస్టర్, ఎల్ఏ మినిస్టర్ గారు.
గౌరవ స్పీకర్ గారికి కోరుతా ఉన్నాం అధ్యక్ష, హౌస్ ఆర్డర్లు పెట్టేసే కార్యక్రమం చేయాలి. ఎవరైనా ఏ అస్పర్షన్స్ అయినా అటు నుంచి వచ్చినా ఇటు నుంచి వచ్చినా sir, we are very clear. మనం సభా సాంప్రదాయాలను పాటించాలా. డెఫినెట్లీ ఎవరి ఎవరిపైన ఎవరు ఆరోపణలు చేసినా దానికి సంబంధించి మీరు రూల్స్ ప్రకారం రూల్స్ ప్రకారం ఏ విధంగా మీరు చర్య తీసుకోవాలనో, ఏ విధమైన స్టెప్స్ తీసుకోవాలనో తప్పకుండా చేయండి అధ్యక్ష. We are very clear, we are very open. నేను ఈరోజు సూక్తులు చెప్పడానికి కాదు, చెప్పాను సార్, అది కూడా ఏదైనా తప్పకుండా చెప్తామని చెప్తున్నాం కదా. ఈరోజు నేను హరీష్ రావు గారికి కూడా చెప్తా ఉన్నాము, వారు చేసిన మీరు చేసినా ఎవరు చేసినా which is against the principles of legislature should be ఆ స్టేట్మెంట్స్ కానీ అవి కానీ definitely we will we will definitely sir. నేను కాదంటే నేను చెప్తా ఉన్నాం కదా, we are not.
స- సమయం పదకొండు అవుతున్నది. ప్రశ్నోత్తరాల రెండు రెండే రెండే క్వశ్చన్స్ అయినాయి. ప్రశ్నకు పరిమితమయ్యి ప్రశ్న అడిగితే జవాబుకు పరిమితమై చెప్తేనేమో పది ప్రశ్నలకు సభ్యులకు న్యాయం చేసినట్లు అవుతుంది. ఈ విధంగా అయితే చేయలేం మేము, ఈ విధంగా అయితే చేయలేం మేము. దయచేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడిన
స్పీకర్ సార్, నాది ఒక్కటే రిక్వెస్ట్ మీది, దయచేసి మీరు ఇక్కడ రూలింగ్ ఇస్తేనే సభ రికార్డు నుంచి తొలగిస్తున్నామంటే అది టీవీలో పేపర్లలో టెలికాస్ట్ కాదు, అదర్వైజ్ ఇబ్బంది అవుతుంది. ఇంకొక చిన్న సబ్మిషన్ సార్, మనం నార్మల్గా రోడ్ల మీద డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తాము, ఇప్పుడు అసెంబ్లీలో కూడా బయట డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయాల్సిన అవసరం కనబడతా ఉంది. కొంతమంది సభ్యులు పొద్దున్నే బాగా డ్రంక్ చేసి సభలోకి రావడం వల్ల వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో సోయి లేకుండా మాట్లాడే పరిస్థితి వచ్చింది. సో.
పొ- మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. గౌరవ.